Mm. Holy, church. holy church rising prayer holy bible praising prayer holy church rising prayer holy church rising prayer, rising prayer. holy church కూర్చోండి ఇట్లా పెట్టిన కిందికి పెట్టిన కూర్చోండి ప్రైజింగ్ ప్రేయర్ హోలీ బైబిల్ హోలీ చర్చ్ చర్చ్ అంటే పై పెట్టాలి ఇట్లా పెట్టకూడదు ఇలా పైకి అనాల హోలీ చర్చ్ పైకి ఇంకా హ్యాండ్స్ పైకి రావాలి హోలీ బైబిల్ కూర్చో కూర్చో ఎక్కువ మాట్లాడుతున్నావు కూర్చో ప్రైజింగ్ ప్రేర్ హోలీ చర్చ్ ప్రైజింగ్ ప్రేర్ హోలీ చర్చ్ ప్రైజింగ్ ప్రేర్ హోలీ బైబిల్ కూర్చో స్పీడ్ చేయాల వాళ్ళని చూసి వీళ్ళని చూసి హోలీ చర్చ్

होली चेंच मुझे सरीके चेंट प्राइजिंग प्रेयर होली चेंच प्राइजिंग प्रेयर होली चेंच होली बाइबल होली बाइबल प्राइजिंग प्रेयर होली चेंच प्राइजिंग प्रेयर होली चेंच होली चेंच प्राइजिंग प्रेयर होली चेंच प्राइजिंग प्रेयर होली चेंच होली चेंच अमाय इनका उन्हें तपुझे इगल तली होली चेंच प्रेयर हॉली चर्च हॉली चर्च प्रेर हॉली प्रेयर हॉली प्राइजिंग प्रेयर हॉली चर्च प्राइजिंग प्रेर हॉली चर्च प्राइजिंग प्रेयर పైకి లేగల చెప్పిన అప్పుడే చర్చ్ అంటే ఇట్లే ఉంటదా ఇట్లా ఉంటుంది హోలీ చర్చ్ ప్రైజింగ్ ప్రేయర్ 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 హోలీ బైబిల్ హోలీ చర్చ్ ప్రైజింగ్ ప్రేయర్ అక్కడ నువ్వు Holy Church, Praising Prayer. Holy Church, Praising Prayer, Praising Prayer. Holy Church, Meeter Holy Church, Praising Prayer. Holy Bible, Holy Bible. तपना स्पीड हॉली चर्च प्रेजिंग प्रेयर हॉली चर्च प्रईजिंग प्रेयर వాల దానగుడు హోలీ బైబిల్ ప్రైజింగ్ ప్రయర్ ప్రైజింగ్ ప్రయర్ హోలీ చర్చ్ హోలీ చర్చ్ ప్రైజింగ్ ప్రయర్ హోలీ చర్చ్ హోలీ చర్చ్ ప్రైజింగ్ ప్రయర్ హోలీ బైబిల్ హోలీ బైబిల్ హోలీ చర్చ్ ప్రైజింగ్ ప్రయర్ హోలీ చర్చ్ ప్రైజింగ్ స్పీడ్ చేయాలన సెకండ్ టైం ఇచ్చరంగ థర్డ్ టైం కు ఇచ్చేడతా

హోలీ బైలి హోలీ చర్చ్ హోలీ చర్చ్ ఓకే ఫస్ట్ సెకండ్ మీ సారే ఏమిస్తారో మళ్ళీ లేదు ఏ పిల్లలు ప్రార్థన చేసుకుందాం కళ్ళుకుందాం మోకరించండి ఏ జరుగు జరుగు పిల్లలు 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 ఓకే వన్ అంటే ఏం చేయాలి మోకరించాలి టూ అంటే చేస్త త్రీ అంటే కళ్ళు మూసుకోవాలి వన్ టూ ఎవరు చెప్పట్లు కొట్టింది త్రీ కళ్ళు మూసుకోవాలి లాస్ట్ కళ్ళు చూస్తున్నారు పిల్లలు ఏ గుట్టి కానీ పెట్టుకొని చూడొద్దురా కలిమిస్తు కలిమి కలిమి నీ కలిమి లాస్ట్ వన్ మారి టూ త్రీ పరిశుద్ధులైన మా తండ్రి మీ స్తోత్రాల్లో నేస్తున్నాను నన్ను ఇదిగో తండ్రి మీరు మీరునండి మీ పిల్లల యొక్క ప్రతిదీ మీరు జ్ఞాపకం చేసుకోండి మీ ఆత్మ ద్వారా సంఘింప పరిశుభాత్మకారం జరిగించున్నాము ప్రార్థన చేస్తున్నాము తండ్రి నోట్ మీన మీద వేలేయండి ఎవ్వరు మాట్లాడకూడదు నోట్ మీన వేలు వేయాల చేతులు కట్టను అందరు నోట్ మీరు నా పిల్లలే ఎవరు అందుకే నాటి మీద ఏ లేసుకోకుండా సరే సరేనాని నువ్వెవరు వాడి నల్లమ్మ గారు సరే నీ పేరేంటి నా పేరు పిల్లలు అంటే నీ పేరు తెల్లని వాళ్ళు ఉన్నారు ఆ పాప అల్లరి చేస్తుంది నా పిల్లలే అల్లరి చేస్తుంది నీ పిల్లలే నీ పేరు ఏంటో నాకు తెలిసినే గాని నీకు అర్థం కాదా నాకు అర్థమైంది నీ పేరు లూసి కదా ఏరు ఆ ఆ పాపన తెలుస్తదే ఆ పాప ఆ అన్నడు కూడా చెప్తాడు అన్నని అడిగితే కూడా చెప్తాడా ఏ అన్నని వ అన్నడు వ అడగమంట సరే నీ పేరు చెప్పు నా పేరు ఆ నా పేరు ఆ వాణ్ణి అడుగు అవునా వాడంటే గాల్లో వాడవా నువ్వు గాల్లో అని అడుగుతున్నా గాల్లో తిరుగుతాను అంతటా తిరుగుతాను అంతటా తిరుగుతావా నా పేరు నా పేరు నా పేరు సరే గాని అల్లర్లేపేది నువ్వే కదా అల్లరి లేపేది నేనే సెల్ ఫోన్ చూపించేది కూడా నిజేనా ఇంటికాడా వాళ్ళ మళ్ళా ఇంట్లో వాళ్ళ నాయన జోబులో దొంగతనం చేపించేది కూడా దొంగతనం చేసేది నేనే నువ్వే చర్చిలో దొంగతనం చేపించేది అవునా అందుకే నీ పేరు దొంగ అన్నారు కదా మొన్న ఓసారి చర్చిలో పాస్టర్ ఆ డబ్బులు తీపిచ్చినా డబ్బులు తీపిచ్చిన పాస్టర్ జేబులోంచి కూడా డబ్బులు తీపిచ్చావా ఏ ఎవరన్నా తీశారు అట్లా లేదు లేదు తీసింటారు అందుకే చెప్తుంది లేదు తీయలేదంట చూడ మా పిల్లలు ఎంత మంచి పిల్లలు నేను నా ఫ్రెండ్ పిలుస్తాను నీ ఫ్రెండ్ ఉందా నీకు నీ ఫ్రెండ్ అంటే నీలో నీలమైన పాపనా అన్ని చేస్తాదా నా ఫ్రెండు పాపలక్కడా సరే లూసి నువ్వు అన్ని చేపించేది నువ్వే కదా పిల్లలను అబద్దాలు ఆడిచ్చేది కొట్లాట పెట్టేది నువ్వే నేనే అవ వాడు వాడు కొట్టుకునేది కూడా నువ్వే కదా చేపించినావు కదా వాక్యం చదవకుండా ప్రార్థన చేయకుండా మరి చర్చ సండే స్కూల్ రాకుండా కూడా సండే స్కూల్ రాకుండా చేసింది కూడా నువ్వేనా నా నువ్వేనాడు చూడండి ఎవరు అమ్మా నువ్వు కొంచెం నీ తల పైకానమ్మా

కూడా వచ్చినే లూసీలో నువ్వు ఒక నీలం అయిపోయినావా ఎన్ని వేతకు బాగుంటావు నువ్వు నరకాన్ని తీసుకుపోయాడో కదా అందుకే పాప జుట్టు నలిపోయింది గొడవ గొడవ చేస్తుంది కాబట్టి మరి అప్పుడు సెల్ఫోన్ నువ్వు సెల్ ఫోన్ చూస్తాను ఇన్స్టాగ్రామ్ చూస్తాను యూట్యూబ్ చూస్తాను చాటింగ్ చేస్తాను అవునా మరి ఏంటి అవన్నీ కూడా పాపం కదా సోఫీ అదిగో అక్కడ ఉన్నాడు కదా గాడు ఏసయ్యా నీ కొరకు రక్తం గార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచినాడని మరి యేసు ప్రభు వారు ఆయన నీ కొరకు రక్తంగా అర్చి ప్రాణం పెట్టి లేచినాడు కదా సోఫీ ఏసాయి నమ్మవా అవునా అయితే పాపంలో ఉంటే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు నరకం అనేది ఒకటి ఉంది అగ్ని ఆరదు పురుగు చావదు అన్నా

అంకుల్ నేను సండే స్కూల్ కి రమ్మన్నా రాదంకుల్ విబిఎస్ కి రమ్మన్నా రా రాకపోతే నువ్వు నరకాని పోతావు సోఫీ తనతో పాటు ఇంకా ఎవరో ఉన్నారు అంకుల్ ఇంట్లో అవునవునవును ఎవరున్నారబ్బా అందుకే సండే స్కూల్ కి రానంటుంది విబిఎస్ కు రానంటుంది అంకుల్ అవునా అవును అంకుల్ ఆ సరే ఎవరున్నారబ్బా ఉంటాడు వాడే లూసిగాడు ఉంటాడు అవునంకుల్ సాను టీవీ చూడమనేది వాడే అబద్ధాలు ఆడిచ్చేది వాడే నరకాన్ని తీసుకుపోయేది కదా వాడే నేనే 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 మరి హలో హలో సోఫీ నువ్వు నమ్ముకో ఏసయ్య మన కోసం రక్తం కాచి ప్రాణం పెట్టి తిరిగి లేచాడు సోఫీ నేను చెప్పాను ఒకసారి వినోద్ లేకపోతే నరకముంది సోఫీ పాస్టర్ గారు మీరైనా చెప్పండి పాస్టర్ గారు ఏం కావాలంటే ఏం కాదా అక్కడ అగ్ని ఆరదు పురుగు చావదు సోఫీ ఏం కావాలి అగ్ని గుండము అబద్దకులకు దొంగలకి వెళ్లిచారులకు మోసగాళ్ళకు విగ్రహాదికులకు నాగరికాలకు సోఫీ వాడి మొఖము కర్ర ఉంది సోఫీ వాడు వాని ఉన్నాయి సోఫీ నీకు కూడా కొమ్ములు వస్తాయి సోఫీ వాడి మొఖం చూస్తేనే చిన్న వాని గుట్లు చూస్తే చూడు ఒక్కసారి వాని వైపు చూడు చాలా చూ సోఫీ నీకు కూడా కొమ్ములు వచ్చేస్తాయి అందుకే కొమ్ములతో వన్ వదులు పెట్టేస్తాయి నువ్వు ఏసుక్రీస్తుని నమ్ముకుంటే ఏసయ నిన్ను పరలోక రాజ్యాన్ని తీసుకుంటాడు అదే ఈ సాతాడుగా నమ్మా అనుకో నీ కూడా పారిపోతాడు తెలుసా పాట మరి పాడు మరి పారిపో

అను యేసయ్య పాట బాడి చూడండి మనం కూడా యేసయ్య పాట బాడి యేసయ్యను చూస్తే సాతానుడు పారిపోతాడు అన్నయ్య సాతాను తుర్రుమన్ారిపోయడనే జన స్వీతి ఎంత గొప్ప శక్తి ఉంది అంటే యేసయ్య పాటలో అంత గొప్ప శక్తి ఉంది స్వీటీ నువ్వు ను మీ ఫ్రెండ్ మరి సోఫీని మార్చేసావు మరి సాతాన్ చేతిలో నుంచి నీ ఫ్రెండ్ తప్పించావు స్వీటీ ఏసై నమ్ముకున్న వారికి పరలోక రాజ్యము నిత్య జీవముంది మరి ఆ ఈ రోజు నుంచి సండే కి వస్తావు నువ్వు కూడా

పిల్లలు రక్షకునిగా అంగీకరిస్తారా పిల్లలు అన్నయ్య మీ పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు చేస్తున్నాడన్నా నిజమే ఎర్ర టీ షర్ట్ చాలా అల్లరి చేస్తున్నాడు ఫుల్లర్ చేస్తున్నాడు చూడన్నారా వైట్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు కూడా అల్లరి చేస్తున్నారు ఇక్కడ కూడా వీడి అన్న నడి రచ్చట్టాడు వీడు కూడా చేస్తున్నాడు పిల్లలు మీ ఫ్రెండ్స్ కూడా మీరు కూడా యేసు ప్రభువుల నడిపించండి పిల్లలు నా చిన్న చేతులు యేసయ్య ಕೈ చప్పట్లు కొడితే ఏంటి స్వీటి చెప్పండి మరి నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను ఓకే బాయ్ మరి అన్నయ్య మిమ్మల్ని వదిలి వెళ్ళాలని లేదన్నయ్య నాకు ఓకే పిల్లలు మోకరించి ప్రార్థన చేస్తే మరి వాళ్ళు మనం కళ్ళు మూసుకుందాం కళ్ళు మూసుకుందాం ప్రార్థన లెక్కించుదాం ప్రార్థన చేద్దాం వన్ టూ సాతానుడు వచ్చేసి నీకు కొమ్ములు వస్తాయి సాతాను నిన్ను నరకాన్ని తీసుకెళ్తాడు కళ్ళు మూసుకో అయ్యి కళ మీరా మీరు కళ్ళు మీ కళ్ళు మూసుకోవాలి త్వరగా కళ్ళు మూసుకోవాలా కళ్ళు మూసుకోవాలా వచ్చేసినాడు కళ్ళు మూసుకొని ప్రార్థించు మూసుకోవాలి ప్రార్థన లెక్కించాలి ఏ కలిమిరా బుడ్ కట్టు పెట్టి కలిమి కలిమి లే మా కలిమి పాప కలిమి నువ్వు కళ్ళు మీ అనేందుకు మళ్ళీ వచ్చినాడు కళ్ళు లేకు మళ్ళీ వచ్చినారు కల్మి కల్మిస్ పార్వత పార్పత పార్వత పరిశుద్ధుడైన మా తండ్రి మీ కుందనాలు స్తోత్రముడు చెల్లిస్తున్నాం దైదడుని ప్రభా నీ కుందనాలు ఆశ్చర్య కరుడ ఆలోచన కర్త బలవంతుడైన దేవ నిత్తుడవి తండ్రి సమాధాన కర్త అధిపతి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఈ యొక్క మధ్యాహ్న కాలం మందు మీరు నడిపించిన పప్పిరుషు ఉండట్టు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ చేత ప్రతిబిడని దీవించండి సంఘాన్ని సంఘ కాపరిని వారి కుటుంబాన్ని పరిచయను ఆశీర్వాదించి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ మేమైనా దీవలతో అంటే మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఏ స్థాయి అధికారం నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి ఆమె ఓకే పిల్లలు ఎంతమంది ఏ నమ్ముకుంటారు ఏ వైపే చూడాలి సాతాన్ వైపు చూడకూడదు సెల్ ఫోన్ చూడకూడదు యూట్యూబ్ చూడకూడదు ఇంకేంటి ఇన్స్టాగ్రామ్ ఇంకా ఇంకా యూట్యూబ్ ఇంకా గేమ్స్ గేమ్స్ ఇంకా ఫేస్బుక్ ఇంకా నుంచి చూద్దాం ఎంతమంది చూడరు ఓకే ప్రీ తుదా ముందు ఎవరు లేపునారు కూర్చో ఓకే మరి ఎంతమందికి సంతోషంగా ఉంది ఈరోజు లేదా సంతోషంగా లేదన్న వాళ్ళ చేతులు ఎత్తండి నాకు సంతోషమే లేదు తప్పరిసే ద్వారా అన్న వాళ్ళ చేతులెత్తండి ఓకే ఆవా పాపకి తెలియదంట నిజమే నిజమే పాప వచ్చినప్పటి నుంచి గయ్యాలుగా చేస్తుంది అందుకే సాతాన్ వల్ల కొమ్ములు వస్తాయి ఆ పాపకి తొందరగా వస్తాయి కొమ్ములు ఓకే మరి ఈ సమయాన్ని కల్పించిన ధాన్యాల పాస్ గారికి సంఘానికి సంఘ పెద్దలకు మీకు అందరికీ కూడా సండే స్కూల్ టీచర్స్ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తాయి வான் <laughs> <double> <laughs> <Hiya. laughs> నిన్న బాయ్స్ ఓసాడు ఉండాలా గర్ల్స్ ఓసాడు ఉండాలా ఒకవేళ బాయ్స్ బాయ్స్ వాళ్ళు గర్ల్స్ అనేవాళ్ళు రండి బాయ్స్ అయినా మీరు అయితే ఓకే గట్టిగా ఎవరు చెప్తారో చూద్దామా గర్ల్స్ బాయ్స్ గట్టిగానే చెప్తున్నారు చిల్డ్రన్ లోకం వేసుకుందామా ఓకేనా ఓకే టైన్ందా నన్న మీకు లైన్ లేదా నేను ఫైవ్ ఉంచుతాను లైన్ కరెక్ట్ ఉన్న వాళ్ళు మంచి పిల్లలు దేవుని పిల్లలు కరెక్ట్ లేకపోతే సాతాను పిల్లలు ఓకేనా త్రీ ఫోర్ నిన్న బాస్ కొట్లాడుతున్నారు లైన్ లైన్